నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. rahul gandhi చేసే వ్యాఖ్యలు ఆయనకు క్రేజ్ తీసుకురావడాన్ని పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీని ఆయనని మరింత పాతాళంలో కూరుకుపోవడానికి కారణమయ్యేలా ఉంటాయి. అలాంటిది RSS సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్ గారిపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయనే చెప్పొచ్చు. ఈ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. అసలు ఏం జరిగింది అనే విషయానికి వస్తే, డాక్టర్ మోహన్ భగవత్ పై కాంగ్రెస్ నేత rahul gandhi చేసిన వ్యాఖ్యలు అజ్ఞానమని, దురుద్దేశంతో కూడినవని బీజేపీ తెలంగాణ ముఖ్య అధికార ప్రతినిధి కె కృష్ణసాగర్ రావు విమర్శించారు. కాంగ్రెస్ కొత్త ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా rahul gandhi చేసిన ప్రసంగం ఎప్పటిలాగే నిష్కపటంగా, గందరగోళంగా ఉందని ఆయన ధ్వజమెత్తారు. ప్రత్యేకించి శతాబ్దాల విదేశీ పాలనల అణచివేత తర్వాత నిజమైన స్వతంత్రం యొక్క అర్థాన్ని rahul gandhi నిజంగా గ్రహించాలని ఆయన హితవు చెప్పారు. 55 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ చేసినట్టుగా స్వేచ్ఛ అనేది కేవలం ఎన్నికలలో పోటీ చేయడానికి, గెలవడానికి, పరిపాలించడానికి రాజకీయ స్వతంత్రం మాత్రమే కాదని ఆయన స్పష్టం చేశారు. నిజమైన స్వతంత్రం అనేది ఒక దేశం తన సాంస్కృతిక, ధర్మం, ఆధ్యాత్మిక గుర్తింపును తిరిగి పొందగల, సంరక్షించగల సామర్థ్యంలో ఉందని తెలిపారు. డాక్టర్ మోహన్ భగవత్ ప్రకటన ఆ స్ఫూర్తితో సందర్భంలో జరిగిందని కృష్ణసాగర్ రావు చెప్పారు. అంటే ఏ విధంగా ఏ టైంలో దేని గురించి మాట్లాడారు అనేది మరచిపోయి విమర్శించడమే ధ్యేయంగా rahul gandhi మాట్లాడటం అనేది ఆయన మెచ్యూరిటీని తెలియజేస్తుంది. నిజమైన స్వతంత్రం అంటే ఏంటి? ఒక దేశం తన సాంస్కృతిక, ధర్మం, ఆధ్యాత్మిక గుర్తింపును తిరిగి పొందగలగడం, సంరక్షించుకోగల సామర్థ్యంతో ఉందని చెప్పారు. ఇంకా ఆ స్ఫూర్తితో ఆ సందర్భంలో మాట్లాడిన మాటల్ని rahul gandhi వక్రీకరించి మాట్లాడటం అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని కూడా అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో దాని దేశీయ నాగరికత యొక్క సాంస్కృతిక, ధార్మిక, ఆధ్యాత్మిక సారాంశాన్ని అర్థం చేసుకునే ప్రతిపక్ష పార్టీ లేకపోవడం చాలా దురదృష్టకరం అంటూ ఆయన విచారణ వ్యక్తం చేశారు. 5 దశాబ్దాలకు పైగా ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇలాంటి అజ్ఞానాన్ని ప్రదర్శించడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలో దేశ నిర్మాణంపై అసలు దృష్టి పెట్టలేకపోవడంలో ఆశ్చర్యం లేదంటూ ఎద్దేవా చేశారు. RSS సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్ పై కాంగ్రెస్ నేత rahul gandhi చేసిన వ్యాఖ్యలు అజ్ఞానం, దురుద్దేశంతో కూడుకున్నవని, అసలు మాట్లాడే ముందు కాస్తైనా ఒక ప్రతిపక్ష నేతగా ఆలోచిస్తూ మనం మాట్లాడిన మాటల వల్ల ఏం జరగబోతుంది అనేది కొంచెం కూడా తెలుసుకోకుండా మాట్లాడటము అనేది నిజంగా కూడా దురదృష్టకరం అనే చెప్పాలి. అసలు స్వతంత్రం అంటే ఏంటి, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో దాని నాగరికత, ఇవన్నీ తెలుసుకోకుండా ఆయన బిహేవ్ చేస్తున్న విధానాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? 5 దశాబ్దాలుగా ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా దేశం మీద గౌరవం లేనట్టు అజ్ఞానాన్ని ప్రదర్శించడం అనేది సిగ్గుచేటు అంటూ ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలో దేశ నిర్మాణంపై అసలు దృష్టి పెట్టకపోవడంలో ఆశ్చర్యమే లేదంటూ ఎద్దేవా చేశారు. రాహుల్ అజ్ఞానం వెల్లడిస్తున్న మోహన్ భగవతి వ్యాఖ్యలపై నిజంగా చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది అని చెప్పొచ్చు. ఏదైతే rahul gandhi నిన్న చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో అవి నిజంగా కూడా ఆయన అజ్ఞానతను, అంటే ఫ్యూచర్ పిఎం అంటూ కాంగ్రెస్ పార్టీని ముందుండి నడిపించే నేత అంటూ చెప్తున్నప్పటికీ ఆయనకంత పరిపక్వత లేదు. చాలా మంది సోషల్ మీడియా వ్యాప్తంగా ఆయన్ని పప్పు అని పిలుస్తారు, పిలవడానికి కూడా కారణం ఇదే అంటూ కూడా చెప్పారు. ఇక ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అనేది కూడా చాలా క్లియర్ గా చెప్పారు. అది గుర్తుపెట్టుకోలేకుండా ఇదివరకు విదేశాల్లోనే చాలా భారతదేశాన్ని గురించి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఇప్పుడు సొంత దేశంలోనే ప్రారంభించారు. కాంగ్రెస్ నీచమైన నిజం ఇప్పుడు బయటపడింది అని కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ధ్వజమెత్తారు. ఇక దాగిలేదు, కాంగ్రెస్ నీచమైన నిజం ఇప్పుడు వారి స్వంత నాయకుడి ద్వారానే బయటపడింది. దేశానికి తెలిసిన దాన్ని స్పష్టంగా చెప్పినందుకు శ్రీ rahul gandhiని నేను అభినందిస్తున్నాను అంటూ ధ్వజమెత్తారు. rahul gandhi ఆయన పర్యావరణ వ్యవస్థ భారతదేశాన్ని కించపరచడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి అర్బన్ నక్సల్స్, డీప్ స్టేట్ తో సన్నిహిత సంబంధాలను కలిగి ఉన్నారని రహస్యం కాదు. ఆయన పదే పదే చేసే చర్యలు కూడా ఈ నమ్మకాన్ని బలపరిచాయి. ఆయన చేసినా లేదా చెప్పిన ప్రతిదీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, మన సమాజాన్ని విభజించడానికి ఉద్దేశించబడింది అని మండిపడుతూ నడ్డా ఎక్స్ లో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఇక బలహీనమైన భారతదేశాన్ని కోరుకునే శక్తులన్నిటినీ ప్రోత్సహించే చరిత్ర కాంగ్రెస్ కి ఉందని, వారి అధికార దురాశ అంటే దేశ సమగ్రతను రాజీ చేయడం, ప్రజల నమ్మకాన్ని మోసం చేయడం. కానీ భారత ప్రజలు తెలివైన వారు, వారు ఎల్లప్పుడూ rahul gandhiని ఆయన కుళ్ళిన భావజాలాన్ని తిరస్కరించాలని నిర్ణయించుకున్నారని బీజేపీ అధ్యక్షుడు స్పష్టం చేశారు. అంతకుముందు అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టను స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని RSS అధినేత మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ ఎంపీ rahul gandhi తీవ్రంగా తప్పుపట్టారు. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో rahul gandhi మాట్లాడుతూ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు దేశద్రోహం కిందికి వస్తాయని, మరో దేశమైతే ఆయన్ను అరెస్టు చేసేవారని ఆరోపించారు. ఆ కేసులో భగవత్ను విచారించేవారని పేర్కొన్నారు. శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్కి మంగళవారం ఇండోర్లో జరిగిన కార్యక్రమంలో జాతీయ దేవి అహల్య అవార్డుని భగవత్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మోహన్ భగవత్జీ మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముడి ప్రతిష్టా దినోత్సవాన్ని నిజమైన స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని సూచించారు. ఇక భారతదేశం పలు శతాబ్దాల పాటు శత్రు దాడులతో సతమతమైందని చెబుతూ బ్రిటిష్ పాలకుల నుంచి 1947 ఆగస్టు 15వ తేదీన భారత్కి రాజకీయ స్వతంత్రం వచ్చిందని భగవత్ తెలిపారు. ఆ తర్వాత రాసిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని పేర్కొంటూ, కానీ ఆ రాజ్యాంగం ఆనాటి స్ఫూర్తికి తగినట్లు లేదని స్పష్టం చేశారు. అయితే భగవత్ చేసిన వ్యాఖ్యలను rahul gandhi విమర్శించారు. రాజ్యాంగం చెల్లదు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారని విమర్శించారు. మాట్లాడిన మాటల్లో పెడార్థాలను వెతికి అసలు విషయాల్ని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా దేని మీదైతే ఈరోజు యుద్ధం చేయాలి, దేని మీదైతే ప్రతిస్పందించాలి అనేది వదిలేసి ఇలాంటి వాటిని పట్టుకొని rahul gandhi మాట్లాడటం అనేది నిజంగా కూడా ఆయన అజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనం అంటున్నారు. మరి మోహన్ భగవత్ గారిపై rahul gandhi చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు నిజంగా దేశద్రోహం కేసు పెట్టాల్సి వస్తే మోహన్ భగవత్ గారి మీద పెట్టాలా, rahul gandhi మీద పెట్టాలా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ బాగుంది అంటే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల కంటెంట్ చాలా మందికి వెళ్ళి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.